Hi hello friends, welcome to Anitha officials. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? హై హోప్ అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే నేనైతే కోరుకుంటున్నాను. ఈరోజు సండే బ్లాగ్ అండి ఇది. మా వారు కూడా ఈరోజు కొంచెం నా బలవంతం వల్ల ఇంటి దగ్గర అయితే ఉన్నారు. నిజంగా మా వారిని ఒక్కరోజు ఇంట్లో ఇంటి దగ్గర ఉండు అని చెప్పడానికి తల ప్రాణం తోకొస్తున్నట్లు అనిపిస్తుంది. నిజంగా అస్సలు ఉండరండి. ఈరోజు సండే కూడా డ్యూటీ ఉంది, వాళ్ళు ఫోన్ చేశారు ఓటీ ఉంది అని. నేను ఇంకా ఒక్క రోజు కూడా మాతో స్పెండ్ చేయవు అని ఇంకా చాలా బాధపడ్డాను. ఇంకా అందుకోసం ఇంకా నా హ్యాపీనెస్ కోసం ఈరోజు ఇంటి దగ్గర అయితే ఉన్నారు. మళ్ళీ ఏంటో చెప్తారంటే కెమెరా ఆన్ చేయి, కెమెరా ఆన్ చేయి అంటున్నారు. అది ఎందుకు ఏం చెప్తున్నారో నాకు కూడా అర్థం కాలే. ఏంటి చెప్పంటే ఈరోజు ఇంకొక మంచి వ్లాగ్ని నేను ఇస్తాను చూడు, కెమెరా ఆన్ చేయి, ఫస్ట్ కెమెరా ఆన్ చేయి అంటున్నారు. నన్ను కెమెరా ఆన్ చేయమని చెప్పి చూసారా, వాళ్ళు సెల్లు నొక్కుతూ ఉన్నారు ఇద్దరు. ఏంటి మళ్ళీ చెప్పు, మళ్ళీ ఏంటి కెమెరా ఆన్ చేయన్నా మళ్ళీ ఏం చెప్పడం లేదు, ఏంటో చెప్పు. హాయ్ చెప్పు పోనీ. హాయ్ అండి అందరికీ. మా వారు, నా పాప, నా బాబు ఆడుకుంటున్నాడు పాపం. ఏంటి మా ఏంటో మళ్ళీ నాకు కూడా తెలీదు. ఏం చెప్పు మా, ఏంటో చెప్పు మా వాళ్ళకి, ఎందుకు కెమెరా ఆన్ చేయమన్నావు?
ఆ? ఏమన్నా బాగా తెల్లగా కనపడుతున్నావు లేదని.
చూసారా, మా వారు తెల్లగా ఉన్నారని కెమెరా ఆన్ చేయమన్నారంట. ఇలా జోకులు చాలా బాగా వేస్తుంటారండి. మా వారి ఇంటికాడ ఉంటే ఏదో ఒక తెలియని ఆనందం, నాకు కూడా చాలా హ్యాపీ అనిపిస్తుంది. అలానే చెప్పండి ఏంటి, రెస్పెక్ట్ ఇవ్వాలి. చూడండి నన్ను కెమెరా ఆన్ చేయమని చెప్పి వాళ్ళు ఏం చేస్తున్నారు, షుగ్గిలో ఆర్డర్ చేస్తున్నారు. ఏంటో మళ్ళీ డబ్బులు కూడా తీస్తున్నారు. ఏంటి
నీకే ఖర్చులకి.
ఏంటి నాకు ఖర్చులకా?
ఉమ్.
ఎందుకు
ఈ నెలంతా ఖర్చులకి అవే.
ఈ నెల మొత్తం ఖర్చులు కానీ నాకే, నా కోసం పర్సనల్గా ఖర్చుల కోసం మా వారు డబ్బులు అయితే ఇచ్చారు. మరి చిల్లర మొత్తం అన్ని నాకే ఇచ్చేసారు. మరి ఏంటి ఏంటి సంగతి అని అడుగుదాం. నిజంగా నాకేనా లేకుంటే ఈ వీడియో తేల్చేస్తానండి. ఈ వీడియోలో మొత్తం ఎందుకు ఇన్ని డబ్బులు ఇచ్చారో తేల్చేస్తా. మళ్ళీ బట్టలన్నీ సర్దుకొని ఊరికి వెళ్ళిపోమంటారో నాకు కూడా తెలియదు. ఊరికి వెళ్ళిపోమంటే ఇప్పుడే జంపు, బట్టలన్నీ సర్దుకొని, ఎందుకు డబ్బులు ఇచ్చారు కదా, మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి హ్యాపీగా ఉండేసి అయితే వస్తాను. చెప్పండి చెప్పండి చెప్పండి, ఎందుకు డబ్బులు ఇచ్చారో చెప్పండి.
నీకే ఖర్చులు.
అదే ఎందుకు ఇన్నట్టు నా ఖర్చులకి?
ఉమ్, ఇంటిదంతా మెయింటైన్ చేయి.
మే చూసారా, ఇంటి మెయింటెనెన్స్ కోసం నాకు ఈ డబ్బులు అయితే ఇచ్చారంట. కనుక్కుంటా ఇంకా లాగుతా బయటికి. ఏమేమి ఖర్చులు చెప్పు. మరే నా ఓన్లీ నా పాకెట్ మనీకా ఇది?
ఇంటి బాడికి అన్ని దానిలకి అదే, ఇంటి బాడికి, సిటీలకి, అంగడి బిల్లుకి, అన్ని దానిలకి. దాంట్లో దాంట్లో మిగిలిందంతా.
అందుకే నా కెమెరా ఆన్ చేయమని నువ్వు.
నువ్వే తీసుకో.
మిగిలి అమ్మ బాడికి కట్టి, వాళ్ళ చీటీలు కట్టి, అంగడి బిల్లు కట్టి, రేషన్ తెచ్చి, గ్యాస్కి బియ్యానికి మొత్తం అన్నీ కట్టి దిందులో ఎంత మిగులుతుందో మొత్తం నాకేనండి. ఇంకా ఇంకా నేనే ఇంక డివైడ్ చేస్తా ఏదో దానికి ఎంతెంత అని. చూద్దాం ఎంత మిగులుతుందో డబ్బులు కూడా ఇందులో మీ కళ్ళ ముందే చూస్తా ఎంత మిగులుతుందో. ఈ పాకెట్ మనీ అని నెల నెల ఇలానే చేస్తారండి, సేమ్ యాజ్ it is. కానీ ఈ నెల ఏందో డిఫరెంట్గా చేస్తున్నారు. ఇంత అని నా చేతికి ఇస్తుండ్రి, నేనే మొత్తం కొన్ని కొన్ని అడిగినప్పుడల్లా ఇచ్చేస్తుంటే ఈ నెల మొత్తం నాకే ఇచ్చేసారు కాబట్టి చూస్తా. ఇందులో నేనే మెయింటెనెన్స్ చేయాలంట ఈ నెలకి. ఇందులో ఏదైనా మిగిలింటే మాత్రం నేనే తీసుకోవాలంట. అయ్యో డబ్బులన్నీ కింద పడిపోయినాయి. ఇప్పుడైతే మాత్రానికి ఇందులో డివైడ్ చేసి నాకు నా పాకెట్ మనీ ఎంత మిగులుతుందో చూస్తాను మీ ఎదురుగే, మీ కళ్ళ ముందే చూడండి ఎంత ఘోరమైన అది ఘోరాదిమైన ఘోరమైన జరుగుతుంది. మా వారు ఇలా ప్లాన్ చేసి నాకు ఇచ్చారు. ఇప్పుడైతే ఫస్ట్ బాడీకి అయితే తీసేసాను. టూ బాడీకి అయితే తీసి మా వారికి ఇస్తాను, పట్టండి, నేనే మీకు ఇస్తున్నా. బాడీకి కూడా ఇచ్చేసాను. అలానే ఇది వచ్చేసరికి మనం కింద నెల మొత్తం ఒక బుక్ అనేది పెట్టుకున్నాము, అందుకోసమనే ఇది బట్టండి. అలానే ఇది మొత్తం కలిపి గ్యాస్కి అలానే బియ్యానికి, ఓకేనా అండి. గ్యాస్కి అలానే ఒక పదమూడు వందల బియ్యానికి మొత్తం రెండింటికి కలిపేస్తున్నా, తీసుకోండి. ఇంక ఇది వచ్చేసరికి రేషన్ కండి, ఆయిల్, అలానే మార్ట్కి వెళ్తాం కదా డిమార్ట్కి, అలా ఆ మార్ట్కి అయితే ఇది ఇదైతే ఇచ్చేస్తున్నా చూడండి. ఇంకా చీటీలకి అంత నా చేతికి ఏమి ఇవ్వలేదండి, వారే కట్టుకుంటారు. జస్ట్ ఇంకెంత ఉందండి, మూడు వందల పది రూపాయలు ఉంది. ఆ పది రూపాయల్లో కూడా కరెంట్ బిల్కి ఇది ఇచ్చేసి, కరెంట్ బిల్ కరెక్ట్గా పెట్టుకున్నారు చూడండి. ఇది కరెంట్ బిల్కి ఏంటి పది రూపాయలా ఏంటి మా పది
అయితే నీకు ఖర్చులు
ఇది కూడా నీళ్ళకి అనుకుంటా, మళ్ళీ మళ్ళీ నీళ్ళకని ఈ మా ఈ ఫైవ్ రూపీస్ ఈ ఐదు రూపాయలు మళ్ళీ దీన్ని కూడా తీసేసుకుంటారు. ఇందులో ఏం మిగులుతుందండి, ఏం చాక్లెట్లు తెచ్చుకొని తినాలా, చాక్లెట్ కూడా టెన్ రూపీసే. ఇందులో ఇంకా ఫైవ్ రూపీస్ పోతే ఇంకేముంటుంది. ఇదే అన్న ఖర్చులకి.
చాలు చాలు, ఈ నెలంతా ఖర్చులు అయిపోయాయి.
చూసారా ఎంత దారుణం చేస్తారో చూడండి. ఇంత డబ్బులు అయితే తీసారు, మొత్తం అన్ని ఈ పది రూపాయలు మాత్రమే నా ఖర్చులకి, పది రూపాయలు మాత్రమే. దీంతోనే పండగ చేసుకోవాలి. ఇది ఎక్కడ న్యాయం మీరే చెప్పండి. మీ ఇంట్లో కూడా ఇలానే జరుగుతూ ఉంటాయండి. ఏదో వాళ్ళు ఒక్కరు పనికి వెళ్తారు, నాకు కూడా ఒక ఫైవ్ హండ్రెడ్ మిగులుతుంది కదా, ఏదో ఇంట్లో ఏదైనా ఉన్నట్లుంటుంది ఎందుకు నన్న అని అనుకున్నా. కానీ ఈ పది రూపాయలతో ఏం చేసుకోమంటారు మీరే చెప్పండి. మీ ఇంట్లోనూ ఇలానే ఇలానే ఉంటారు సేమ్ యాజ్ it ఈస్గా మా వారిలానే ఆలోచిస్తారా మీరు కూడా?
చూశారు కదండి, ఇది మా పేమెంట్ వీడియో. అంటే మా పేమెంట్ అంటే మా వారి పేమెంట్, నా పేమెంట్ కాదు. నా పేమెంట్ కోసం నేను కూడా వెయిట్ చేస్తూ ఉన్నాను. ఇంకా ఇలా ఉంటుందండి మన, చెప్తాను కదా, మన జీవితాలు ఎంత సంపాదించినా కూడా ఇలా ఖర్చు పెట్టుకోవడానికే వెళ్ళిపోతున్నాయి. ఎంత సంపాదించినా కూడా అంతే, అవి కట్టుకోవాలి ఇవి కట్టుకోవాలి అని నెల మొత్తం పనిచేసి వచ్చినా కూడా వారు ఇంకా మొత్తం ఇలానే మొత్తం అన్ని ఖర్చులకే అయిపోతుంటాయి. ఏం చేయాలి చెప్పండి. అలానే మన సంసారంలో కానీ మన లైఫ్లో కానీ ఇద్దరు ముగ్గురు ఎవరైనా పనిచేస్తూ ఉంటే బాగుంటుంది. ఒకరి సంపాదనతో ఏది కాదండి. ఇదైతే ట్రూగా అయితే చెప్తాను. ఇద్దరు చేతులు జోడిస్తే, మనం రెండు చేతులు జోడించి ఎట్లా చప్పాలే కొడితే సౌండ్ వస్తుందో అలా ఇద్దరు చ సంపాదిస్తే ఏదైనా కొంచెం బాగుంటుంది. ఏదైనా లైఫ్ కూడా బాగా అందంగా మనం తీర్చిదిద్దుకోవడానికి కూడా బాగుంటుంది. ఒక్కరి పేమెంట్ ఏమొస్తుంది చెప్పండి, మొత్తం అన్న ఇలా ఇంటి ఖర్చులకే అయిపోతూ ఉంటాయి. ఇంకా వాళ్ళొక్కరే సంపాదించాలి, వారొక్కరు సంపాదించి నన్ను, నా కూతుర్ని, మా అబ్బాయిని, మా ముగ్గురిని పోషించాలి అంటే ఆ మాత్రం ఎక్కువ కష్టపడుతున్నారు ఇప్పుడు. అప్పుడైతే ఇంకా మేము, నేను, పాప, మా వారే ముగ్గురే కాబట్టి ఇంకా మామూలు సండేస్ కూడా చేస్తుండే. ఇప్పుడైతే పాపం సండేస్ కూడా కష్టపడుతున్నాడు మా బుడ్డోడు పుట్టినప్పుడు ఇంకా. ఎందుకంటే కొంచెం ఏయ్ గమ్మునుండు, కొంచెం ఖర్చు అనేది పెరుగుతుంది కదా. ఇంకా వాడు వచ్చాడు కదా, వాడు వచ్చే ఖర్చు అని ఏముండదండి వానికి. ఇంకా డైపర్లకి, ముడ్డికి వేసుకునేవి, తుడిచేవి, ఇంకా కొన్ని కొన్ని ఉంటాయి. ఇంకో ఒక్క పర్సన్ మా లైఫ్లోకి వచ్చినాడంటే ఇంకా ఒక ఖర్చు పెరిగినట్లే కదండి, తగ్గ తగ్గదు కదా. ఇంకా అమ్మాయి కొంచెం పెద్దగా అవుతుండే, తనకు బట్టలు, ఆ ఒక్క ఆడపిల్లకి ఏం కావాలి, ఒక్కటి ఒక పిన్ను తక్కువైనా కూడా అది అది తక్కువనే అనిపిస్తుంది. కానీ మనం ఎన్ని తెచ్చిపెట్టినా కూడా ఎదుటి వాళ్ళకి అర్థం కాదు అది. కొంచెం ఒక ఏమైనా తక్కువ అయితే వాళ్ళు ఏం తక్కువైందని ఏలు పెట్టి ఇలా చూపిస్తారే కానీ ఏమి అంత అంత పెట్టినారు కదా అని చూడరు. ఒక కేజీ బంగారు పెట్టినా కూడా అది చూడరు ఏం తక్కువైందో. అది ఒక ముక్కు పుడక లేకపోయినా కూడా వారికి కోపం వస్తుంది ఇలా అంతా మాట్లాడితే, ఎందుకంటే వాళ్ళకి ఇలాంటివన్నీ నచ్చవు. ఏ నానా ఎందుకుమా చూసారా, నేను వీడియో తీసుకుంటే ఇలా మా వీడు కూడా డిస్టర్బ్ చేస్తూ ఉంటాడు అప్పుడప్పుడు.
మామా
కెమెరా ఆన్ చేస్తే చాలు ఇలా చేస్తుంటాడు. నార్మల్ టైంలో సైలెంట్గా అయితే ఉంటాడు.
మటు.
ఇదండి వాళ్ళ వీడియో. పాపం మా వారిని బ్రతిమలాడి బ్రతిమలాడి వీడియోలోకి తీసుకొచ్చిన. మా వారికి అస్సలు వీడియోలో కనిపించడం నచ్చదండి. కానీ నేను ఎంత కష్టపడుతుంటానో అది వారికి కూడా తెలియదు, ఎందుకంటే వీడియోస్ నేనే తీసుకోవాలి కాబట్టి. ఎవరు నాకు వీడియోస్ కూడా తీయరండి. కొన్ని కొన్ని ఫ్యామిలీస్లో అలా ఉంటారు, కానీ మా వారు ఫుల్ సపోర్ట్ నాకు ఉంది. కానీ వారు వీడియో తీయడానికి వీడియో తీయమన్నా వాళ్ళకి నచ్చదు, వీడియోలోకి రమ్మన్నా నచ్చదు. నీకు ఇంట్రెస్ట్ ఉందా నువ్వు చేసుకుంటారు అంత తప్పితే ఇంకా వాళ్ళకైతే ఇలాంటివి అస్సలు ఇంట్రెస్ట్ ఉండదు. ఇంకా నా బలవంతం వల్ల ఈరోజు నా కోసం వచ్చారు, అలాగే నా కోసం ఈరోజు సెలవు కూడా పెట్టారు కదా, చాలా హ్యాపీ. మా వారు కొంతసేపు మాత్రం స్పెండ్ చేస్తే నాకు అదే చాలు అనుకుంటాను. ఇంకా నేను ఎందుకో ఈ పేమెంట్ వీడియో చేద్దాము అని అడిగాను. ఏవండి ఒక పేమెంట్ వీడియో చేద్దామంటే ఎందుకు అని చెప్పడం అవసరం అన్నారు. కానీ మన లైఫ్లో మనం చెప్పేది అదేమి వింత కాదు కదండి. మనం ఎలా ఖర్చు పెడతాం, మనం ఎంత సంపాదిస్తున్నాము అనేది చెప్పడం ఏం తప్పు అని కాదు అనిపించింది. చూసారా, ఎంత వచ్చినా కూడా ఇరవై వేలు వచ్చినా కూడా మా ఇంటికే సరిపోతుంది. అది ఇరవై వేలు సంపాదించినా కూడా ఒకరి సంపాదనతో ఏమీ కాదు. అందరూ అంటుంటారు ఏంటి అలా ఇది అని. పని చేసుకోవాలండి, ఏదైనా పని చేసుకుంటే కదా అయ్యేది. ఎందుకో ఈ వీడియో కొంచెం హ్యాపీగా అనిపిస్తుంది. రోజు డల్గా నా ముఖం నేనే చూసుకొని వీడియో చేస్తుంది. ఈరోజు మా వారు నా పక్కన ఉన్నందుకు కొండంత బలం వచ్చేసింది అని చెప్పాలి. చాలా హ్యాపీగా ఉంది. నన్ను అభిమానించే వాళ్ళందరికీ చాలా చాలా thank you so much అండి. నిజంగా చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. ఇంకా కొంచెం సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఇది వాళ్ళ వీడియో. ఈరోజైతే మా వారి నా కోసం చికెన్ కర్రీ చేశారు, అలాగే చికెన్ ఫ్రై కూడా చేశారు. నిజంగా మా వారి ఇంటికాడ ఉంటే నాకు ఒక తల్లితో సమానం అని అనిపిస్తుంది, చాలా ధైర్యం అనిపిస్తుంది.
ఏకమా.
మొత్తం అన్నీ నేను అలా బాబుని ఎత్తుకొని కూర్చొని మొత్తం అన్నీ చేస్తారు. అలా ఏం లేదు, బాగానే బాగానే ఉంటుంది, లైఫ్ కూడా బాగుంటుంది కాబట్టి చెప్తున్నా. ఇది ఇవాళ వీడియో. అందరికీ బాయ్ అండి. వీడియో ఎలా ఉందో తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మనం తప్పకుండా లైక్ ఇవ్వండి. మా వారిని బలవంతంగా ఇలా లాక్కు వచ్చేసాం కాబట్టి వీడియోలో ఇక్కడ చూడండి. బాయ్ చెప్పు మా వారికి.
బాయ్.
ఎప్పుడెప్పుడు వీడియో పట్టేస్తుందా అని కాసుకొని ఉన్నారు మా వారు. అందరికీ బాయ్ అండి. Thank you so much. Keep smiling, do subscribe అండి. బాయ్.